Sangareddy జిల్లా గుమ్మడిదల మండలం నల్లవల్లి గ్రామంలోని ఏర్పాటు చేసిన శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం బ్రహ్మోత్సవాల్లో నర్సాపూర్ శాసనసభ్యులు మదన్ రెడ్డి, శాసనమండలి మాజీ చైర్మన్ భూపాల్ రెడ్డిలతో కలిసి ఎమ్మెల్యే జీఎంఆర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన హైమాస్ట్ లైట్లు, స్వాగత తోరణాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. నూతన దేవాలయాల నిర్మాణాలకు సంపూర్ణ సహకారం అందిస్తున్నామని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ మానసిక ప్రశాంతత కోసం దైవభక్తిని పెంపొందించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
Sir sir.
బ్రహ్మాండంగా ఆలయ నిర్మాణం చేస్తున్నారు. మన ముఖ్య అతిథులు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మైపాల్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ భూపాలన్న గారికి, కుమార్ గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి, ఎంపీపీ ప్రతి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దయ వల్ల మరి ఇక్కడ ప్రజలు, ఇక్కడ ఏరియా అంతా కూడా అభివృద్ధి జరగాలి, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జాతర అంగరంగ వైభవంగా మల్లన్న జాతరకు నల్లవల్లి గ్రామస్తులే కాకుండా యావత్ గుమ్మడిదల మండల భక్తులందరూ వచ్చి ఆ స్వామిని భక్తులు చెల్లించుకుంటా ఉంటారు. బ్రహ్మాండంగా ఈ జాతర నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యులు, అలాగే ఎంపీటీసీ ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారు, వారి బృందము, గ్రామ ప్రముఖులు, అలాగే ముఖ్య అతిథులుగా వచ్చిన పెద్దలు నర్సాపూర్ శాసనసభ్యులు మదన్న గారు, అలాగే మాజీ ఎమ్మెల్సీ పెద్దలు గౌరవనీయులు భూపాలన్న గారు, కుమార్ గౌడ్ జడ్పీటీసీ గారు, భాస్కర్ రెడ్డి ఎంపీపీ గారు, గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే గుమ్మడిదల మండల సర్పంచులు, ఎంపీటీసీలు, మన మదనన్న వెంబడి వచ్చిన గౌరవనీయ పెద్దలందరికీ, ఈ జాతరలో పాల్గొన్న మహిళా భక్తులకు, అభిమానులకు, పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని, రాబో కాలంలో బ్రహ్మాండమైనటువంటి వర్షాలు పడి రైతాంగం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి.